మనోడు పరుపు దాడి గొల గీస్తుండు చూడండి, ఎలా గీయాలో మీకు
కిందనే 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 వస్తుండు, చెట్టు మీద కాదు.
కింద ఎలా గీయాలో చూపెడతాడు మీకు. ఒకసారి నేర్చుకుంటాడు మనోడు ఇప్పుడే.
బా బా తెగింది నాయన, మొత్తం పోయింది అది.
ఇగో ఎలా వస్తాడు పైకైనా కింద చూపెడితే మంచిగా ఉంటుంది మీకు, అందుకే చూపిస్తున్నాను.
కళ్ళు కళ్ళు పోతుంది.
ఎందుకంటే ఆ గొల ఎండిపోయింది కాబట్టి కొంచెం గట్టిగా ఉంది, మనోడు గట్టిగా గీస్తుండే ఏం కాదు.
ఏం గీక్తు
సో వస్తుంది గొల మొత్తం.
అమ్మా సుక్కమ్మా,
కత్తి మళ్ళీ కొంచెం దిగుతలేదు, ఎందుకంటే అది గీసే కత్తి,
ఈ కత్తి తీసుకోరా.
అది కోసే కత్తి, గీసే కత్తి ఆడుంది మనకు.
ఏముందా దాంట్లో?
ఇప్పుడు గీయచ్చు
ఇప్పుడు గీరా, అది తీసుకో, చూత్కావు,
మొత్తం గీస్తుంది గొల మొత్తం. ప్రభుదాల గొల ఎట్లా గీయాలో మనోడు చూపెడుతుంది మీకు.
ఇది తీసుకోరా.
ఈ కత్తి తీసుకో, ఇంకో కత్తి ఇస్తుంది ఇప్పుడు, దాంతో ఏం చేస్తాడు చూద్దాం.
ఏముంది, కోసు కోసుకుంటాడు.
మొత్తం ఫ్రైగా చేస్తుంది గొల్ల మీద మొత్తం చూడండి. ఓ ఎగురుతుంది గొల కాదు,
చేపలు పట్టడానికి చేత కాదు కానీ గొల్లలు గీక్తాడంట, గొల్లలు తాళ్ళు ఎక్కుతాడంట,
గొల గీస్తాడ. గొల మొత్తం గీస్తున్నావు.
అయిపోయింది చూడు, ఎంత బాగా వచ్చిందో.
గుద్ద కూర్చుండు.
గొల మంచిగా గీస్తున్నావు కదా చూడండి. గొల గిట్నే గీయాలి, రోజు ఇంత మెరేస్తుంటే కళ్ళనే వస్తుంది మనకు.
ఎంత అది కొంచెం
కొంచెం కొంచెం వేయాలి. ఇది ఒక రోజు గీసింది, ఇది ఇదంతా ఒకటేసారి గీక్కాలి మనం, అట్లయితే కళ్ళు దబ్బున వస్తుంది.
కళ్ళేది మరే
గొల కట్ చేసినా కళ్ళు వస్తుంది.
నైట్ వస్తుంది, ఇప్పుడు రాదు.
పరుపు దాడు గొల గీసుడు. గొల అయిపోయింది, గీస్తూనే ఉండు అంత మనోడు. చెట్టు నరదింగుతట్టు.
మొత్తం గీకు.
చూసుకో.
నైస్ నైస్ మస్తు గీసిండు.
బొక్క చూపించిందట.